గత నెల ఇరవై ఎనిమిదవ తేదీనే వాతావరణ శాఖ హెచ్చరిస్తే వరదలు వర్షాలు చుట్టుముట్టచ్చు అని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కనీసం ఎందుకు ఒక సమీక్ష కూడా చెయ్యలేదు? ఎందుకు ముంబై నుంచి ఒక కిలేడిని రప్పించి ఆమె చుట్టూనే తిరగడం మీదే కాన్సన్ట్రేట్ చేశారు? ఎందుకు ఒక సమీక్ష కూడా చెయ్యలేదు అనే విమర్శలు వస్తే చంద్రబాబు సర్కార్ నుంచి వినిపించిన సమాధానం మొత్తం జగనే చేశాడు, జగన్ వల్లే వరదలు, జగన్ వల్లే ఆడ ముంపు, జగన్ వల్లే అక్కడ తెగింది, జగన్ వల్లే మునిగిపోయింది. ఎందుకు అన్నం ప్యాకెట్లు అందించట్లేదు, నీళ్ళ ప్యాకెట్లు అందించట్లేదు, ఎందుకు సహాయం చేయడంలో ప్రభుత్వం ఇంత అలసత్వం ప్రదర్శిస్తుంది, తీవ్రమైన వైఫల్యం చెందింది, బాధితులు అక్కడ పాపం ఆవేదనతో వాళ్ళు ఆక్రోశిస్తున్నారు అని చెప్పి అంటే మొత్తం జగన్ వల్లే, అదో జగన్ మీద ప్రేమన్న అధికారులకు బాధ్యతలు ఇస్తే వాళ్ళేమో మొత్తం ఎవరికీ సహాయం చేయట్లేదు. అరే జగన్ మీద అభిమానం ఉంది అని చెప్పి మీరు ఒక అపవాదుతోటి ఒక ముద్ర వేసి యాభై మందికి పైగా ఐఏఎస్ ఐపీఎస్లను పక్కన పెట్టేశారు కదా, ఇంకా మీరు జగన్ భక్త అధికారులు అధికారులు అని చెప్పి ఎవరి మీద మీరు అబండాలు వేస్తున్నారు? అసలు మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడం కోసమే ఒక ఇద్దరు ముగ్గురు అధికారులకు కావాలని అక్కడ ఆ తెల్లవారుజామున అప్పటికప్పుడు బాధ్యతలు అప్పగించి ఈ వైఫల్యం మొత్తం వాళ్ళ మీద నూకేసి జగన్ మీద నూకేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా, మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునే ఎత్తుగడ కదా అని చెప్పి విమర్శలు వినిపిస్తే ఏ తూచ్ అంతా జగన్ వల్లనే. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఎక్కడికి పోయినాడు? కనీసం ఒక సమీక్ష లేదు, ఒక ప్రకటన లేదు, మనిషే లేదే అంటే ఆయన మెరుపు తీగలాగా ఐదు రోజుల తర్వాత ప్రత్యక్షమై అంతా అంతా జగన్ వల్లనే అదంతా కొట్టకపోయింది. అదిగో జగన్ అధికారి వాళ్ళని సస్పెండ్ చేశాం, అదిగో జగన్ వల్లే వరద వచ్చింది, జగన్ వల్లే నీళ్ళు వచ్చాయి, జగన్ వల్లే మొనకొచ్చింది. చివరికి నెట్టింట నెటిజన్లు అయితే ఈ ప్రభుత్వాన్ని దుమ్మెత్తి పోసుకుంటూ మరి అంతటికీ జగనే కారణం మీద ఒక పని చేయండి, ఒక వారం రోజులు జగన్కి పాలన అప్పగించేసేయండి, అప్పుడు జగన్ను తిట్టడానికి మీకు ఇంత మరింతగా స్పేస్ దొరుకుతుంది. ఒక వారం రోజులు జగన్ వదిలిపెట్టండి పాలన, మరి వరదలు తగ్గేంత వరకు ఆయనకు అప్పగించండి, తగ్గిన తర్వాత ఆయన కనుక మొత్తం సమర్థవంతంగా కనుక వాటిని అమలు చేశారు, సమర్థవంతంగా దారిలోకి తెచ్చారు, సమర్థవంతంగా అందరికీ న్యాయం చేశాడు అనుకోండి, ఆదుకున్నాడు అనుకోండి, అప్పుడు ఆ క్రెడిట్ మీ అకౌంట్లో వేసేసుకుందరు. లేదు మీలాగే ఆయన వైఫల్యం చెందింది అనుకోండి, అప్పుడు మీరు మొత్తం ఆయన మీద దుమ్మెత్తి పోయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇంకా అధికారంలో ఉన్నారని చెప్పి మీరు నమ్మట్లేదు, మీరు మీరు రోజు గిచ్చుకుంటూ ఉండండి, గట్టిగా పట్టుకొని గిచ్చుకోండి గిచ్చుకోండి, అప్పటికి మీకు నమ్మకం కుదురుతున్నట్లేదేమో. అందుకని చెప్పి వారం రోజులు జగన్కి అప్పగించేసేయండి, అప్పుడు మీరు ఆయన తిట్టడానికి ఇంకా మంచి స్పేస్ దొరుకుతుంది, మంచి స్కోప్ ఉంటుంది అని నెటిజన్లు అయితే దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. లేకపోతే ఏంటి కామెడీ కాదు, ముఖ్యమంత్రి వచ్చి జగన్ని అంటారు, ఉప ముఖ్యమంత్రి వచ్చి జగన్ని అంటారు, ఆయన ఎవరో ఒక మంత్రి అట.
బుడమేరు వాగు వరద రావడానికి కారణం జగన్ అని చెప్పి ముఖ్యమంత్రికి నివేదిక ఇచ్చినాడట. ఆ మంత్రి ఎవరో బాగా బతక నేర్చిన మంత్రి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా జగన్ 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 అనే ఆ ట్రాన్స్లో అటువంటి భయంలో ఆయన కనుక్కున్నారు కాబట్టి ఈ మంత్రి క్యాచ్ చేసుకొని ఏహే మన వైఫల్యం జగన్కు ముడికెట్టేద్దాలే, ఈయన సంతోషపడతాడు జగన్కు ముడిపడితే అని ఆయన ఒక నివేదిక ఇచ్చినట్టున్నారు. బాగా బతక నేర్చిన మంత్రి ఎవరు. మిగిలిన మంత్రులు కూడా అదే నేర్చుకోండి. నేర్చుకుని అంతా జగన్ మీదకి నెట్టేసుకుంటే ఐదేళ్ళు కాలం గడిపేయండి. ఏం కామెడీ అయ్యా స్వామి. మీ పత్రికలే ఘోషిస్తూ ఉన్నాయి ముప్పై శాతానికి మించి సహాయం చేయలేదని, దానికి కూడా జగనే కారణం అని చెప్పి మీరు అంటూ పోతే ఏమైనా అర్థం పర్థం ఉందా?